దండాలు గురు దండాలు. హోసూరు తెలుగోడు. నిన్న వాన్ల ఈ వింతలు చూస్తామప్ప.
ఏమిది హొసూర్లా? ఆహా, ఏమి అద్భుతం, ఏమి అద్భుతం. ఆహాహాహా. ఆ, లేట్ సౌండ్ ఆహా, తెలుస్తా ఉందా మెరుపులు? ఎన్నో ఏండ్లు అయిపోయిండే ఈ మెరుపులు చూసి.
చూడు చూడు బాగా.
అవునా, చూడనా కదా, ఎప్పుడో నువ్వు చిన్నప్పుడు చూసింది. ఈడాడ గుడుకుతానే ఉంది, గుడు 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 అని. ఏడమ్మ గుడికిలో?
కడాల ఒక మంచి మాట, మనిషి అన్నాక ఎంతనా సంపాదించచ్చు, మనిషికి అదే సంపార్య సంపార్యాల సంపార్యాల. కానీ నలుగురు మనుషులను సంపాదించుకుంటారు చూడండి, వాడే నిజమైన మనిషి. దండాలు.